Welcome to S four Media. మన గ్రామాల్లో, పట్టణాల్లో ఎప్పుడు ఆరోగ్య సేవల్లో ముందుండేవారు ఎవరో తెలుసా? టీకాలు వేయడం, గర్భిణీ స్త్రీల ఆరోగ్య పరీక్షలు, పిల్లల పోషణ, అత్యవసర పరిస్థితుల్లో ఆసుపత్రికి తీసుకువెళ్లడం, ఇవన్నీ తమ పని అని భావించే ఆశా వర్కర్లు రాత్రి పగలు తేడా లేకుండా, ఎండవాన పట్టించుకోకుండా ప్రజల కోసం పనిచేసే ఈ సైనికులకు ఏపీ ప్రభుత్వం ఇప్పుడు మూడు పెద్ద బహుమతులను ప్రకటించింది. నెంబర్ వన్, ప్రసూతి సెలవులు ఫుల్ జీతంతో. ఇకపై మొదటి రెండు ప్రసవాలకు నూట ఎనభై రోజులు అంటే ఆరు నెలలు ప్రసూతి సెలవులు లభిస్తాయి. ముఖ్యంగా ఈ సెలవులు పూర్తి జీతంతో చెల్లించబడతాయి. అంటే తల్లి శిశువు ఆరోగ్యం కాపాడుకోవడానికి జీతం కోత లేకుండా సమయం దొరుకుతుంది. నెంబర్ టూ, వయసు పరిమితి పెంపు. అరవై రెండేళ్ల వరకు ఈ పని దొరుకుతుంది. ఇప్పటి వరకు వయసు కారణంగా అనుభవం ఉన్న సిబ్బంది ముందుగానే రిటైర్ అవ్వాల్సి వచ్చేది. ఇప్పుడు ప్రభుత్వం గరిష్ట వయసును అరవై రెండేళ్లకు పెంచింది. అంటే అనుభవజ్ఞులైన సిబ్బంది మరింత కాలం సేవలు అందించగలరు. నెంబర్ త్రీ, రిటైర్మెంట్ తర్వాత ఆర్థిక భద్రత. సంవత్సరాల తరబడి ప్రజలకు సేవలను అందించినా రిటైర్మెంట్ తర్వాత ఆర్థిక ఆదాయం లేక ఇబ్బంది పడేవారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం నెలవారీ గౌరవ వేతనం యాభై శాతం అంటే ఐదు వేల రూపాయలు చెల్లించనుంది. గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు అందుతుంది. ఇది ఎందుకు ముఖ్యమంటే ఆశా వర్కర్ల పని సాధారణ ఉద్యోగం కాదు, ఇది ఒక సేవాయజ్ఞం. రాత్రి మధ్యలో కాల్ వచ్చినా వరదల్లోనూ అత్యవసర పరిస్థితుల్లోనూ ప్రాణాలకు తెగించి సేవలను అందిస్తారు. అలాంటి వారికి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాలు ఒక రక్షణ కవచం లాంటిది. ఈ కొత్త సవరణతో ఆశా వర్కర్లు మరింత ఉత్సాహంగా పనిచేయగలరు. ప్రసూతి సెలవులు, ఎక్కువ వయసు వరకు పనిచేసే అవకాశం, రిటైర్మెంట్ తర్వాత కూడా ఆర్థిక ఆదాయం, ఇవన్నీ వారి జీవితాల్లో భరోసా, సంతోషం నింపబోతున్నాయి.